ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో 36వ రహదారి భద్రతా మహోత్సవాలను ఆర్డీఓ రమణ, రవాణా శాఖ అధికారి మదాని జెండా ఊపి ప్రారంభించారు. విద్యార్థులు, పోలీసులు, రవాణా శాఖ సిబ్బంది తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. రవాణా శాఖ అధికారి మదాని మాట్లాడుతూ 36వ రహదారి భద్రతా మహోత్సవంలో భాగంగా పట్టణంలో డిఎస్పీ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వాహనదారులకు, ప్రజలకు అవగాహన కోసం ర్యాలీ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులపై ప్రయాణించే ప్రతి వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి అని, ఆటో డ్రైవర్లు డోర్లు వేసుకుని ప్రయాణం చేయాలి అని, మద్యపానం సేవించి వాహనాలు నడపరాదని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి అని, లేని ఏడల అపరాధ రుసుము వేసి కేసులు నమోదు చేస్తామని, ప్రతి వ్యక్తి హెల్మెట్ ధరించి ప్రాణాలను సురక్షితంగా కాపాడుకోవాలి అని ఆయన కోరారు.
వాహనాలు నడపకూడదు. వాహనము నడుపుతున్నప్పుడు ఇవ్వవలసిన సంకేతాలు: కుడి, ఎడమ, ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయకూడదు.
అతివేగం ప్రమాదకరం. రహదారి భద్రత.
దానిని మరింత చేరువ చేయడం అప్రమత్తంగా ఉండాలి. అది అనేక ప్రమాదాలను నివారిస్తుంది. నిర్లక్ష్యంగా ఉంటే రెండు నిరంతర కార్యక్రమం. అనుక్షణం అప్రమత్తంగా ఉన్నప్పుడే ప్రమాదరహిత ప్రయాణం సాధ్యమవుతుంది. ఈ ప్రమాదాలను విశ్లేషించినప్పుడు ఎక్కువ ప్రమాదాలు ఈ కారణాల వల్ల జరుగుతున్నట్లు అర్థమవుతుంది. డ్రైవర్ల తప్పిదాలు, డ్రైవర్ల తప్పిదాలు, నిర్లక్ష్యంగా, ఏకాగ్రత లేకుండా, చికాకు పడుతూ డ్రైవింగ్ చేయడం, ఎదురెదురు వాహనాలను ఢీకొనడం, ఆగిన వాహనాలను ఢీకొనడం, ప్రమాదాలను ఊహించకపోవడం, ఎదుటివారి తప్పులను గ్రహించకపోవటం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులను ఖచ్చితంగా పాటించకపోవడం.
అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పుర ప్రజలకు రవాణా శాఖ తరపున ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా తెలియజేసేది ఏమంటే, ప్రతి ఒక్కళ్ళు తమ తమ జాగ్రత్తలు వహించాలంటే వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరించాలి, అలాగే మద్యం సేవించి వాహనం నడపకూడదు. అదే రకంగా ఆటోలలో కానీ ఓవర్లోడ్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి జాగ్రత్తలు తీసుకొని రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి సహకరించవలసిందిగా మరియు ప్రతి వాహనదారు తమ రక్షణ తామే చేసుకోవాలని, హెల్మెట్ ధరించి తమ రక్షణ తామే చేసుకోవాలని సూచిస్తున్నాము. ప్రతి జంగారెడ్డిగూడెం పుర ప్రజలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది ఇక్కడ హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. వాళ్ళ మీద అపరాధ రుసుము విధించడం జరుగుతుంది. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఈరోజు ఈ జంగారెడ్డిగూడెంలో డిఎస్పీ ఆఫీస్ నుంచి జీవీ మాల్ వరకు ర్యాలీ జరుగుతుంది. అందులో మా స్కూల్ పిల్లలు, తర్వాత హెల్మెట్ ధరించిన వాహనదారులు పాల్గొంటున్నారు. రవాణా శాఖ సిబ్బంది పాల్గొంటున్నారు. Thank you.